హాయ్ అండి అందరికీ, welcome to Suji VR Vlogs అండి. ఈరోజు వచ్చి మేము D-Mart కి వెళ్ళామండి. D-Mart లాగండి ఇలా ఇవండి, ఇవన్నీ తెచ్చుకున్నాము. రోజు డైలీ తెచ్చాయి నెల నెల. ఇవి వచ్చి నువ్వులు ఉండలండి, పాన్ సైడ్ పెట్టి ఇవన్నీ మా అమ్మాయికి అండి. ఇవన్నీ అవి బాటిల్స్,
సో అయితే మేము D-Mart కి వెళ్ళేసి ఇలా తెచ్చేసుకున్నాం. ఈరోజు అయితే మా తమ్ముడు కూడా లేడు, నేను మా మమ్మీ మా డాడీ ఇలా వెళ్ళిపోయాం. సో మేమైతే తెచ్చింది ఎప్పుడు నార్మల్గానే తెచ్చుకున్నాం. ఈరోజైతే ఇంకొన్ని కొత్తగా తీసుకొచ్చాం. ఇవైతే చూసారు కదా డేట్స్, ఇవేదో కంపెనీ రాయల్ జాహిదీ కంపెనీ అనమాట. సో ఇదైతే హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ ఇది వచ్చేసి పీనట్స్, కోటెడ్ పీనట్స్ కారంతో అనమాట. చాలా క్రంచీ, ఇంకా చాలా బాగుంటాయి. సో అవి కూడా తీసుకొచ్చేసాం. ఇవైతే మా చిన్న తమ్ముడికి, చిన్న తమ్ముడు పాలల్లో ఓన్లీ బ్రూ కాఫీ అయితే తాగుతాడు, మిగిలినవి ఏమీ తీసుకోడు. సో అలా వేసుకోవడానికి ఇలా చాకోస్ అనేవి తీసుకొచ్చేసాం. అలాగే నెక్స్ట్ ఎంతో హెల్దీ అయిన చిక్కీలు. నెక్స్ట్ ఇలాగ బ్రెడ్ బ్రెడ్ తీసుకున్నాం. బ్రెడ్లోకి ఒక కిసాన్ కూడా తీసుకున్నాం. అలాగే ఇవి వచ్చేసి నువ్వుల లడ్డూలు. నెక్స్ట్ మళ్ళీ మనకి కిచెన్లోకి కావాల్సినవన్నీ ఇలా తీసేసుకున్నాం, ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇవి వచ్చేసి శనగలు అన్నమాట. అలాగే సగ్గి బియ్యం.
పప్పు,
సో ఇదైతే మనము టైల్స్ క్లీన్ చేసుకోవడానికి మనం ఫ్లోర్ క్లీనింగ్, ఇది వేపాకు ఫ్లోర్ క్లీనర్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఇది వచ్చేసి మామ్స్ మ్యాజిక్, ఇది ఆఫర్లో ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేసింది D-Mart లో. సో దీన్ని కూడా తీసేసుకున్నాం. అలాగే సో ఇలాగ రస్కులు కూడా తెచ్చుకున్నాం. పాలల్లో నంచుకొని తింటే ఇవి కూడా చాలా బాగుంటాయి, ఒట్టిగా తిన్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇప్పి మ్యాగీ నూడిల్స్ అనమాట. సో అలాగే ఇలాగ ఆయిల్ ప్యాకెట్స్, మన కిచెన్కి కావాల్సినవన్నీ కూడా మేము ఇలాగ తెచ్చేసుకున్నాము. కాస్ట్ అయితే బడ్జెట్లోనే అన్నీ అయిపోయినాయి. ఫస్ట్ తారీఖు వచ్చేసింది కాబట్టి అన్నీ అయిపోతాయి కాబట్టి ఇలాగ వెళ్ళి మేము ఇలా డా D-Mart లో షాపింగ్ అయితే చేసేసాం. సో ఇలాగ మేము ఆశీర్వాద్ గోధుమ పిండి, ఇవి వచ్చేసి పెసలు, ఈ పెసలతో పెసరట్టు కూడా చేసాం, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి.
తెల్లి పెసలు,
అండ్ ఇలాగే అన్నీ కూడా తీసుకొచ్చేసాను. సో ఇది వచ్చేసి ఆశీర్వాద్ చిల్లీ పౌడర్ అనమాట.
ఆశీర్వాద్.
సో ఫస్ట్ టైం మేము ఇలా బయట తీసుకొచ్చింది ఇది ఆశీర్వాద్. ఎప్పుడు మసాలా కారం వాడతాం, మరి ఇది ఎలా ఉందో టేస్ట్ చేసేయాలి. ఎవరైనా వాడితే సో కమెంట్ చేసేయండి ఎలా ఉంది అని చెప్పేసి. సో ఫైనల్గా ఇదైతే మా D-Mart Shopping. నెక్స్ట్ ఇంకోటి బాటిల్స్ కూడా తీసుకున్నాం. బయట అయినా మనకి D-Mart లో అయినా ట్వంటీ రూపీస్కి బాటిల్, ట్వంటీ వన్ రూపీస్కి చాలా బాగున్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. సో ఇవి జస్ట్ ఫైవ్ రూపీస్కి. ఇవి సోప్స్ అనమాట. ఇది ఒక కోకోనట్ తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫేస్ వాష్. సో ఇలా మేమైతే D-Mart Shopping అయితే చేసేసాం. సో ఇది మా D-Mart బ్లాగ్ అనమాట. సో వీడియోస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. So this is a D-Mart vlog. Bye.
అటుకులండి.